మూడేళ్లుగా మున్సిపల్ కార్యాలయంలో చైర్ కోసం ఎదురుచూసిన చైర్మన్ రాజ్ కుమార్ గారికి భలే గౌరవం దక్కింది. kalyandurg పట్టణంలోని స్థానిక మున్సిపల్ కార్యాలయంలో బడ్జెట్ సమావేశం ఏర్పాటు చేశారు. కౌన్సిల్ సమావేశంలో పలు అభివృద్ధి పనులకు బడ్జెట్ ప్రవేశపెట్టారు. అయితే ఈ సమావేశానికి హాజరైన వైసీపీ కౌన్సిలర్లు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు చేస్తున్న అభివృద్ధిపై ప్రశంసలు కురిపిస్తూ మీలాంటి మంచి ఎమ్మెల్యే రావడం అందరి అదృష్టం అన్నారు. అనంతరం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు గారిని వైసీపీ కౌన్సిలర్లు సన్మానించారు.
మున్సిపాలిటీ బడ్జెట్కు ఆమోదం తెలిపిన మున్సిపాలిటీ పాలకవర్గం. kalyandurg మున్సిపాలిటీలో నేడు మున్సిపాల్ కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి యాస్టరిస్క్ శాసనసభ్యులు శ్రీ అమిలినేని సురేంద్ర బాబు గారు హాజరయ్యారు. ఈ సమావేశంలో కమిషనర్ వంశీభార్గవ్ 2025 నుండి 2026 బడ్జెట్ ప్రవేశపెట్టారు. మున్సిపాలిటీ అభివృద్ధికి పారిశుద్ధ్యం, డ్రైనేజ్, తాగునీరు తదితర పనులకు మీరందరూ సహకరించి ప్రజలకు అభివృద్ధి చేయడానికి ముందుకు రావాలని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు గారు విజ్ఞప్తి చేశారు. ఆయన విజ్ఞప్తి మేరకు ముకుమ్మడిగా కౌన్సిలర్లు ఆమోదం తెలిపారు. అనంతరం కౌన్సిలర్లు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు గారిని సన్మానించారు. అనంతరం మున్సిపాలిటీ కమిషనర్ పక్కన ఉన్న శివాలయం శివమాలదారులు ఎమ్మెల్యే గారిని దేవాలయంకు ఆహ్వానించారు. వారి ఆహ్వానం మేరకు శివాలయం వెళ్లి స్వామివారిని దర్శించుకున్నారు.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు యనుమల అర్చన, 23వ వార్డు కౌన్సిలర్గా. అది
గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి నమస్కారం సార్. నేను ఫోర్త్ వార్డ్ కౌన్సిలర్ పురాణం.
సురేంద్ర బాబు ఎమ్మెల్యే గారికి, నేను 14వ వార్డు కౌన్సిలర్ సార్.
నమస్తే sir, D Gautami, 15th ward councillor sir.
గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి నమస్కారం.
ఇక్కడికి విచ్చేసినటువంటి ఎమ్మెల్యే సార్ సురేంద్రబాబు సార్ గారికి, చైర్మన్ సార్ గారికి, మీడియా ప్రజాప్రతినిధులకి, మన కౌన్సిలర్ తోటి కౌన్సిలర్కి నా నమస్కారాలు. నేను sir 17th ward councillor sir, నేను డి రాజేశ్వరి సార్.
గౌరవనీయులైన శాసనసభ్యులు సురేంద్రబాబు సార్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు మహాలక్ష్మి, నేను 18వ వార్డు కౌన్సిలర్ సార్.
గౌరవనీయులైన సురేంద్ర బాబుకి నమస్కారం. నేను 12వ వార్డు చంద్ర.
హేమావతి గారు, 5th ward councillor sir.
నా పేరు Sudeepti, 7th ward councillor.
మరి వచ్చిన డాక్టర్.
ముందు చైర్మన్ తీసుకోవచ్చు. దేనికి?
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం. ఈరోజు కళ్యాణదుర్గం కౌన్సిల్ సమావేశానికి నాతో పాటు చైర్మన్, చైర్మన్తో పాటు వైస్ చైర్మన్స్, అలాగే కౌన్సిలర్లు అందరూ కూడా అటెండ్ కావడం జరిగింది. కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కౌన్సిల్ సమావేశం జరిగింది. అందరూ కూడా వాళ్ళ సమస్యలతో పాటు రాబోయే సంవత్సరం బడ్జెట్ 2026 ఏదైతే ఉందో, మనం ఏదైతే చేయాలనుకుంటున్నామో ఆ బడ్జెట్లో పొందుపరచడం జరిగింది. దానికి అందరూ కూడా ఆమోదం తెలిపారు. అందరూ ఒకటే కోరుకున్నారు, అభివృద్ధి కావాలి. ఇన్ని రోజులు మేమందరూ వెనకబడిపోయాము, అభివృద్ధిలో మన ప్రాంతం బాగా వెనకబడింది అనేది అందరి అభిప్రాయం. ఆ అభిప్రాయ ప్రకారంగా నేను కూడా ఒకటే చెప్పాను, మనందరం కూడా అభివృద్ధిలోనే పాలు పంచుకునేటట్టు ముందుకు వెళ్దాం తప్ప ఇక్కడ ఏ దానికి కూడా అవకాశం లేకోకుండా అందరూ సహాయ సహకారాలు కూడా తీసుకొని ముందుకు వెళ్దామని చెప్పాము. వాళ్ళందరూ కూడా సమ్మతించారు. చాలా సంతోషకరం. ఈరోజు నాకు తెలిసి గత 4-5 సంవత్సరాలు కూడా ఒక సమావేశంగా జరిగింది ఏదైనా ఉందంటే అది ఇదే అనేది నా అభిప్రాయం. ఇంతవరకు కూడా ఏదో వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు అనే అభిప్రాయం ఉండేదని అందరూ చెప్పడం జరిగింది. చాలా సంతోషం. ఈరోజు నేను చైర్మన్ కూడా నా పక్కన ఉండడం, ఆయన కూడా అన్నిటికి కూడా ఆమోదం తెలపడం, మంచి చేసుకుంటూ వెళ్దాం సార్ అంటే నిజంగా సంతోషం. అలాగే ముఖ్యంగా కౌన్సిలర్లు అందరికీ కూడా మేము ఇన్ని రోజులు అభివృద్ధిలో వెనకబడ్డాం, మాకు చాలా సమస్యలు ఉన్నాయన్నారు. నిజం అది. నేను కూడా వార్డులు తిరిగాను, చాలా సమస్యలు ఉన్నాయి. ఎక్కడికి పోయినా కూడా డ్రైనేజ్ వ్యవస్థ అంతా అస్తవ్యస్తంగా ఉంది. అలాగే ఏదైతే రోడ్లు కూడా బాగలేవు, డ్రింకింగ్ వాటర్ సంబంధించి కూడా సకాలంలో లేవు. ఎందుకంటే మనకి ఏదైతే ఏఐబి స్కీమ్ ఉండిందో ఆ స్కీమ్కి సంబంధించి పోయిన గవర్నమెంట్లో శాంక్షన్ అయినా కూడా ఒక 2% వరకు పనిచేసి మిగిలినంత పని అంతా చేయకుండా ఎత్తిపెట్టడం జరిగింది. అది మరీ ఇప్పుడు భారం ప్రస్తుత గవర్నమెంట్ మీద ఆ భారం పడుతుంది. భారం అనేది వేరే పక్కన పెడితే ఆ రోజే మనకి నా సమస్య తీరింటే ఈరోజు ప్రజలకి ఇబ్బందులు ఉండేటివి కాదు. ఎక్కడికి పోయినా నీళ్ళు సమస్య, నీళ్ళు సమస్య. ఒక్కొక్క కుటుంబంలో 3 కుటుంబాలు, ఒక్కొక్క ఇంట్లో 3 కుటుంబాలు, 2 కుటుంబాలు కూడా ఉంటూ వస్తున్నారు మున్సిపాలిటీలో. వాళ్ళందరూ కూడా రాబోయే కాలంలో సరైన పద్ధతుల్లో ఏవైతే రేషన్ కార్డ్స్ ఉంటాయో, లేదా ఒక కుటుంబంగా ఒక కుటుంబంగా ఎవరికైతే ఇండ్లు లేవో రూల్స్ ప్రకారం ఏదైతే వాళ్ళకి ఎలిజిబిలిటీ వస్తుందో ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ఒక కాలనీగా ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా కొత్త ఇండ్లు వచ్చే ఏర్పాటు కూడా మున్సిపాలిటీలో కొత్త ఇండ్లు వచ్చే ఏర్పాటు కూడా చేస్తామని అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే ఎక్కడికి పోయినా ఇప్పుడు చాలామంది ఇప్పుడు రాబోయే కాలంలో కూడా మహిళలు 30% రిజర్వేషన్తో మన రాష్ట్రంతో పాటు దేశంలో కూడా రాబోతుంది. గౌరవించాల్సిన పరిస్థితి ఏదైనా ఉంది. ఏదైనా ఈ కౌన్సిల్ సమావేశాల్లో మహిళలకు ఏదైతే ఇప్పుడు ఏదైతే ప్రాముఖ్యత ఇచ్చామో అలాగే వాళ్ళే వచ్చి కూర్చొని వాళ్ళే సమస్యలు చెప్పగలిగితే వాళ్ళకి పూర్తి అవగాహన వస్తుంది. డెవలప్మెంట్ మీద కానీ వాళ్ళ ఉన్న ప్రాంతం మీద కానీ వాళ్ళకి ఒక అవగాహన వచ్చినప్పుడు నిజంగా ప్రజలు కూడా ఇబ్బంది పడుకోకుండా వాళ్ళతో సమస్యలు చెప్పించుకుంటే అవసరాలు రావు, సమస్యలు పరిష్కరించే అవసరాలు కూడా వస్తాయని సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఏదేమైనా కూడా ప్రతి నెలా కూడా ఏదైనా అవసరం ఉన్నప్పుడు మున్సిపల్ కౌన్సిల్ సమావేశాలు ఏర్పాటు చేసుకొని ఈ మున్సిపాలిటీలో ఉన్న సమస్యలన్నీ పరిష్కరించే దిశగా ముందుకెళ్దామని తెలియజేస్తున్నాం. పనులు జరుగుతున్నాయో అది ఆర్ఎండ్బికి సంబంధించిన డిపార్ట్మెంట్, ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ సంబంధించిన పనులు, అది ప్రపోజల్స్ పోయినా ఇంకా అప్రూవల్ కాలేదు. కానీ ప్రజలు ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో డ్రైన్ పనులు కొనసాగుతున్నాయి. ఏదేమైనా కూడా ముందు ఏదైతే వాళ్ళు టెండర్ వేసి దాన్ని క్లోజ్ చేశారో అదే టెండర్లోనే ఇప్పుడు దాన్ని ముందుకు పంపించడం జరిగింది. కాబట్టి కొత్త టెండర్తో అవసరం లేకుండా అదే కాంట్రాక్టర్ కంప్లీట్ చేసే ఏర్పాటు కూడా చేస్తున్నాం. అదే దాంట్లోనే ముందుకు వెళ్తాం. ఏదైతే మీరు మున్సిపల్ కాంప్లెక్స్ అడుగుతున్నారో ఆ మున్సిపల్ కాంప్లెక్స్ సంబంధించి మున్సిపల్ ఆఫీస్కి 3 కోట్లు ఈ బడ్జెట్లో కేటాయించారు. మన మున్సిపల్ ఆఫీస్ కూడా ఏదైతే మనం 4.7 ఎకరాలు ఉందో మన డంప్ యార్డ్ అక్కడ ఆ ప్రాంతంలో కట్టాలని నిర్ణయం జరిగింది. మన డంప్ యార్డ్ అక్కడ ఆ ప్రాంతంలో కట్టాలని నిర్ణయం జరిగింది. ఎందుకంటే అదైతే 1 ఎకరా స్థలం కావాలి, అంటే వాళ్ళు ట్రాక్టర్లు పెట్టుకోవడానికి, ఏదైతే మున్సిపల్ కార్మికులు, మున్సిపల్ అధికారులు ఉండడానికి అంతా 1 ఎకరా స్థలం కావాలి కాబట్టి అక్కడే పెట్టమని చెప్పాం. దాంతోపాటు ఒక మున్సిపల్ కాంప్లెక్స్ కూడా పక్కన రావాలని ప్రయత్నం చేస్తున్నాం. వెనక ఏదైతే ఉందో మన ఇప్పుడు మీరు కూరగాయల మార్కెట్ కావచ్చు, అలాగే తోపుడు బండ్లు కావచ్చు, లేదా మటన్ మార్కెట్, చికెన్ మార్కెట్, ఇవన్నీ కూడా ఆ ప్రాంతానికి తరలించి ఒక మోడల్గా, ఒక నీట్గా ఒక మోడల్ కూడా రెడీ చేశాం. ఆ మోడల్ కూడా మీకు కమిషనర్ గారు అందరికి కూడా చూపిస్తాడు. ఆ మోడల్లో ఏదైతే ఉంటుందో ప్రతి ఒక్కరికి ఒక క్యూబ్ మాదిరి ఉంటుంది. రాత్రి అయితే ఆ క్యూబ్లో వాళ్ళు లాక్ చేసుకొని కూడా పోవచ్చు. అన్ని రకాలు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఆ ఖచ్చితంగా మాస్టర్ ప్లాన్ తుది దశలో ఉంది. ఆ మాస్టర్ ప్లాన్ కూడా రాబోయే నెల రెండు నెలల లోపల దాన్ని కూడా ఆమోదం చేసేసి మాస్టర్ ప్లాన్ కూడా ఇంప్లిమెంట్ చేద్దాం. అప్పుడు అన్ని ప్రాంతాల నుంచి అన్ని ప్రాంతాలకు రోడ్లు కూడా ఇంకో కొంచెం ఇంకా టౌన్ కూడా పెంచాం. అన్ని రకాలు కూడా మాస్టర్ ప్లాన్ ప్రకారంగా మనం ముందుకు వెళ్తే kalyandurg కూడా ఒక పెద్ద పట్టణంగా తయారయ్యే అవకాశాలు ఉన్నాయి. మన కూరగాయల మార్కెట్ వస్తుంది చూడండి, దగ్గరగా చూసుకోవచ్చు. మార్కెట్ తయారు చేస్తున్నాం. ఇప్పుడైతే ఏదైతే మీరు చెప్పారో ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకోమని చెప్తాను. ఏదైతే ఆ ప్రాంతాన్ని శుభ్రంగా ఉంచే, అవును శుభ్రంగా ఉండేటట్టు చూడమంటాం. మీరు నేను అసలు మీరు ఆ ప్లాన్ చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. అంత అంత.